హయత్ నగర్ ముదిరాజ్ సహకార సంఘం అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన ఆకిటి బాలరాజు ముదిరాజ్. హయత్ నగర్ హనుమాన్ యువజన సంఘం అధ్యక్షులుగా లింగం సందీప్ ముదిరాజ్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా హయత్ నగర్ ముదిరాజ్ సహకార సంఘం అధ్యక్షులు ఆకిటి బాలరాజు మాట్లాడుతూ, ముదిరాజ్ సంఘానికి నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానని, నా మీద నమ్మకంతో ముదిరాజ్ సంఘం పెద్దలు నాతో ప్రమాణ స్వీకారం చేయించినందుకు అధ్యక్షునిగా ఎల్లప్పుడూ రుణపడతానని, ముదిరాజ్ సంఘానికి ఎల్లవెల్లలా కృషి చేస్తానని, పెద్దల సహకారంతో ముదిరాజ్ సంఘాన్ని ముందుకు నడిపిస్తానని, పెద్దమ్మ తల్లి సాక్షిగా ముదిరాజ్ సంఘాన్ని ముందు ముందుకు తీసుకువెళ్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం మాజీ అధ్యక్షులు, సంఘం పెద్దలు, కుల పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
ఆకిటి బాలరాజ్ అను నేను నా ముద్రా సంఘము ఏకగ్రీవం ఎన్నికైన ఆకిటి బాలరాజు నేను నా ముద్రాజులందరూ నా ఏకదాటిగా అందరికీ నా సపోర్ట్ చేసి ఈ సీట్ మీద కూర్చోపెట్టినందుకు అందరికీ ధన్యవాదములు. పేరు పేరున అందరికీ నేను అనుకునే అన్ని మామూలుగా ముదిరాజులకు ఏ సేవ చేయాలో ఆ సేవ చేసి మామూలుగా అందరికీ మంచి పేరు తెప్పించుకోవాలనే ఆలోచనతోటి నన్ను పేరు అందరూ ఎన్నుకున్నందుకు అందరికీ మా ముదిరాజులకు ధన్యవాదములు. మాకు ఒక యూత్ ఉంది, ఆ యూత్కు ఒక జాగా ఉంది, మాకు ఆల్రెడీ జాగా ఉంది. ఆ జాగాని కంప్లీట్ చేసుకోవాలనే ఆలోచనతోటి మేము అందరము అనుకున్నాం. ఒకటి చెరువు ఒకటి ఉంది, చెరువు నిండాలి, దానికి మామూలుగా పైప్ లైన్ లేదు, అంతా డ్రైనేజీ వ్యవస్థ వస్తుంది. వాటర్ వాటర్ కావాలి, మంచి వాటర్ వచ్చేసి దాన్ని నీట్గా చేయాలనే ఆలోచనతోటి మేము ఉన్న ఉన్నాం. మామూలుగా అందరు వెనుకబడిన వాళ్ళే. మాము మామూలుగా ముదిరాజులు ఏకంగా పెద్దగా ఏం ఉన్నది ఏం లేదు. వాళ్ళకి మామూలుగా ఏంటంటే లోన్లు కానీ అది కానీ ఇది కానీ సేవ చేయాలని ఆలోచనతోటి నేను ఉన్నా. వాళ్ళని అందరిని కలుపుకొని ఏది ఉన్నా కానీ ముందుకు వాళ్ళకి ఏ కార్యక్రమం ఉన్నా వాళ్ళ ముందంటూ మా పెద్దలని మా మాజీలని అందరిని తీసుకొని ఎంట సలహాలు తీసుకొని వాళ్ళ ముందడుగు వేసుకుంటూ మంచిగా పనిచేయాలనే ఆలోచనతోటి నేను తీసుకొని ముందుకెళ్తా. నాకు సేవ చేయాలని ఆలోచన ఉంది, సేవ చేయాలని అనుకుంటున్నా, చేస్తా. సంతోషం నాకు ఒకటే పని చేస్తా నేను ముదిరాజులకు.